అందరికీ నమస్తే. బాపు kcr గారు తెలంగాణలో kaleshwaram project కట్టి మా కొదురుపాకకు సముద్రాన్ని తీసుకొచ్చిండ్రు అని చెప్పిన గుర్తుంది కదా. అవో అక్కడ కనబడుతుంది కదా బ్రిడ్జి, వేములవాడ పొంటి పోతుంటే ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళి సముద్రం లెక్క కనబడేది నీళ్లు. కానీ kcr గారి ప్రభుత్వం పోయింది, ఆ సముద్రం కూడా మాయమైపోయింది. ఎండాకాలంలో పోయి నీళ్లు లేవంటూ వీడియోలు తీస్తున్నావు అని అన్నారు నన్ను కొంతమంది. మరి వర్షాకాలం జూలై కూడా వచ్చింది. వర్షాకాలం జూలై వచ్చినా కూడా ఈ ప్రాజెక్టులకు ఇంకా నీళ్లు రాలేదు. kcr ఉన్నన్ని రోజులు 9.5 ఏండ్లల్లా ఎప్పుడూ నీళ్లు లేకుండా ఉన్న ఈ kodurupaka bridge కాడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు నీళ్లు లేకుండా పోయినాయి? ఎక్కడికి పోయినాయి నీళ్లు?